మంచి ఆర్థిక వ్యవస్థ, అద్భుతమైన సాంకేతికత ప్రపంచంలో ఏ దేశమైనా మనుగడ సాధించడానికి కీలక పాత్ర పోషించే అంశాలు. ప్రస్తుత కాలంలో ఆరోగ్యం, సాంకేతికత ఈ రెండు అంశాల్లో మెరుగ్గా ఉన్న దేశాలే నిజమైన సంపన్న దేశాలు. అందుకే ఏటా ఈ రంగాలకు నిధులు పెద్ద ఎత్తున ఖర్చు చేస్తుంటారు. టెక్నాలజీ పరంగా ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా తీవ్ర పోటీ నెలకొంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ లాంటి సాంకేతికతల అవసరం పెరిగింది. మరి ఆ వేగాన్ని అందుకోవాలంటే సూపర్ కంప్యూటర్లు కావాలి. ఈ దిశగా భారత్ మరో మూడు సూపర్ కంప్యూటర్లను ఆవిష్కరించి టెక్నాలజీలో మేము సైతం అంటోంది. మరి సూపర్ కంప్యూటర్లు ఎలా పనిచేస్తాయి, వీటి సేవలు మానవాళికి ఎలా మేలు చేస్తాయి, ఇప్పుడు చూద్దాం.
పూర్వకాలంలో ఎంత పెద్ద లెక్కలు గణించాలన్నా స్వయంగా చేత్తోనే చేసేవారు. ఆ తర్వాత క్యాలిక్యులేటర్లు వచ్చాయి. తదుపరి కంప్యూటర్లు వచ్చి పనిని ఇంకాస్త సులభతరం చేశాయి. ఆ తర్వాత వివిధ రకాల సాఫ్ట్వేర్లు వచ్చి ఖచ్చితమైన ఫలితాలను తక్కువ సమయంలో అందించాయి. అదే సమయంలో డేటా అనేది పెరిగింది. అంటే లెక్కించాల్సిన పని ఎక్కువైంది. దీనికి తోడు కంప్యూటర్లను వివిధ రంగాల్లో అనేకానేక పనులకు వినియోగించడం ఆరంభించారు. దీంతో సాధారణ కంప్యూటర్లకు పెద్ద స్థాయిలో డేటాను విశ్లేషించడం కష్టంగా మారింది. ఈ సమయంలోనే పుట్టాయి సూపర్ కంప్యూటర్లు. పేరులో చెప్పినట్టుగానే సూపర్ కంప్యూటర్లు ఇవి. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో వీటి ఆవిష్కరణలకు బీజం పడింది. యుద్ధ సమయంలో జర్మన్ బాంబుల కోడ్ను క్రాక్ చేయడానికి, వాటి మార్గాన్ని కనిపెట్టడం లాంటి వాటితో పాటు అణుబాంబును అభివృద్ధి చేయడానికి అవసరమైన శాస్త్రీయ పరిశోధనలకు ఇది ఉపయోగపడింది. అలాంటి అద్భుత సాంకేతికతను అందిపుచ్చుకోవడంలో భారత్ ఇప్పుడు కీలక మైలురాయిని చేరింది. గురువారం ప్రధాని మోదీ పరం రుద్ర పేరుతో మరో మూడు సూపర్ కంప్యూటర్లను వర్చువల్ గా ప్రారంభించారు. వీటిని పూణే, కోల్కతా, ఢిల్లీలో ఏర్పాటు చేశారు. వీటితో పాటు వాతావరణంలో వస్తున్న మార్పులను విశ్లేషించడానికి అర్కా, అరుణికా హై పెర్ఫార్మెన్స్ కంప్యూటర్లను ప్రారంభించారు. ప్రపంచంలో తొలిసారి America electronic numerical integrator and కంప్యూటర్తో పాటు యూకే వాళ్లు కొలోసస్ అనే కంప్యూటర్ను అభివృద్ధి చేశారు. ఇవి ప్రస్తుతం ఉన్న కాలానికి సరిపోకున్నా ఆ సమయంలో ఇవే సూపర్ కంప్యూటర్లు. ఇక అప్పుడు మొదలైన సూపర్ కంప్యూటర్ పవర్ ఏడు దశాబ్దాల్లో అందనంత ఎత్తుకు చేరుకుంది. ఇప్పుడు చాలా దేశాలు కీలకమైన ప్రయోగాల కోసం సూపర్ కంప్యూటర్లను వినియోగిస్తున్నాయి. ఇక భారత్ విషయానికొస్తే పరం సిరీస్తో తన యాత్రను ప్రారంభించింది. వీటి తయారీలో పూణేలోని సీడాక్ సంస్థ కీలకంగా వ్యవహరించింది. అలాగే విజయ్ పాండురంగ భట్కర్ అనే శాస్త్రవేత్త వీటి అభివృద్ధిలో కీలకంగా పనిచేశారు. అలా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సూపర్ కంప్యూటర్ పరం ఎయిట్ త్రిబుల్ జీరోను భారత్ తయారు చేసింది. ఈ సిరీస్లో భాగంగా శివాయ్, పరం బ్రహ్మ, ప్రత్యూష్, మిహిర్ వంటి అనేక సూపర్ కంప్యూటర్లను పలు దఫాలుగా తీసుకొచ్చారు. వీటిని తీసుకురావడానికి రెండు వేల పదిహేనులో కేంద్రం నేషనల్ సూపర్ కంప్యూటింగ్ మిషన్ను తీసుకొచ్చింది. దీని ద్వారా భారత్ దేశీయంగానే సూపర్ కంప్యూటర్లను తయారు చేస్తోంది.
మొదట్లో భారత్ సూపర్ కంప్యూటర్ల కోసం అమెరికాను ఆశ్రయించింది. పంతొమ్మిది వందల అరవై ఏడులో అగ్రరాజ్యం తయారు చేసిన క్రే ఎక్స్ ఎంపీ అనే వాతావరణానికి సంబంధించిన ఓ సూపర్ కంప్యూటర్ను అమెరికా నుంచి కొనాలని భావించింది. కానీ భారత ప్రతిపాదనను అమెరికా నిరాకరించింది. అప్పుడే భారత్ మనమే సొంతంగా సూపర్ కంప్యూటింగ్ వ్యవస్థని ఎందుకు తయారు చేసుకోవద్దన్న ఆలోచనకొచ్చింది. దీనికి భారత్లోని కొన్ని ఏజెన్సీలను ప్రభుత్వం ఒకే తాటిపైకి తెచ్చింది. వారికి సూపర్ కంప్యూటర్లను తయారు చేసే పనిని అప్పగించింది. ఈ సంస్థలు శక్తివంతమైన కంప్యూటర్లను తయారు చేయడం మొదలుపెట్టాయి. అలా భారత్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పరం ఎయిట్ ట్రిపుల్ జీరో లాంచింగ్ తో అదరగొట్టింది. అలా ఏడాదికేడాది భారత్ తన అమ్ముల పొదిలో అద్భుతమైన సూపర్ కంప్యూటర్లను తయారు చేస్తూనే ఉంది. గతేడాది జూన్లో తయారు చేసిన A I super computer Airawat, Param Siddhi అనేవి దేశంలోనే అత్యంత వేగవంతమైన సూపర్ కంప్యూటర్లలో ఒకటిగా నిలిచాయి. ప్రపంచంలోనే డెబ్బై ఐదవ శక్తివంతమైన సూపర్ కంప్యూటర్గా ఐరావత్ ఉండటం విశేషం. అసలు సూపర్ కంప్యూటర్లు అనేవి ఎందుకు అని పరిశీలిస్తే ముఖ్యంగా వాతావరణం, వాటిలో వస్తున్న మార్పులపై పరిశోధన చేయడానికి ఉపయోగపడతాయి. ఎలా అంటే ఉదాహరణకు శాటిలైట్లు డేటాను భూమిపై ఉన్న కేంద్రాలకు పంపిస్తాయి. అయితే రేపటి వాతావరణం ఎలా ఉంటుందో చెప్పడానికి ఒక శాస్త్రవేత్తకు ఒక రోజు చాలు. అదే వచ్చే పది రోజుల వాతావరణ పరిస్థితులను ముందే విశ్లేషించి చెప్పాలంటే సూపర్ కంప్యూటర్ అనేది ఖచ్చితంగా అవసరం. అప్పుడు ఖచ్చితమైన సమాచారాన్ని ప్రజలకు వేగంగా చేరవేయగలం. దీంతో వరదలు, భారీ వర్షాలు, విపత్తుల నుంచి ప్రాణ ఆస్తి నష్టాన్ని తప్పించే అవకాశం ఉంటుంది. అర్కా, అరుణిక సూపర్ కంప్యూటర్లు అలాంటివే. వీటితో పాటు జీనోమ్ సీక్వెన్సింగ్, ఇది ఒక రకమైన మాలిక్యులర్ మోడలింగ్. దీనివల్ల వైరస్లకు సంబంధించిన డిఎన్ఏ క్రమాన్ని దగ్గరగా చూడటానికి శాస్త్రవేత్తలకు ఉపయోగపడుతుంది. అలాగే వ్యాధులను నిర్ధారించడంలో సాయపడుతుంది. ఉదాహరణకు కరోనా లాంటి వైరస్ల జన్యు పరిణామ క్రమం ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. వీటిపై అధ్యయనం చేసి విశ్లేషించాలంటే శాస్త్రవేత్తలకు సూపర్ కంప్యూటర్ కావాలి. లేదంటే నెలల తరబడి పనిచేయాల్సి ఉంటుంది. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ వారు అత్యంత వేగంగా కొన్ని గంటల్లోనే ఒక జీనోమ్ సీక్వెన్స్ ను పూర్తి చేసి గిన్నిస్ వరల్డ్ రికార్డు సృష్టించారు. అంటే వ్యాధుల నిర్ధారణ, వాటికి చికిత్సల్లో కూడా సూపర్ కంప్యూటర్లు కీలకంగా పనిచేస్తాయని నిపుణులు అంటున్నారు.
సూపర్ కంప్యూటర్లు అనేవి అవి మనకి ప్రాసెసింగ్ స్పీడు, మన ఏదైనా ఒక ఫిజికల్ ఫీల్డ్ గురించి కానీ అర్థం చేసుకోవడానికి సూపర్ కంప్యూటింగ్ క్యాలిక్యులేషన్స్ కానీ ఈ సూపర్ కంప్యూటర్లు వేగవంతం చేస్తాయి. ఇప్పుడున్న సూపర్ కంప్యూటర్లు ఇప్పుడు మన ప్రధానమంత్రి గారు ప్రారంభించింది ten power fifteen ten power fifteen స్థాయి స్పీడ్ని అందుకోగలవు, ప్రాసెసింగ్ స్పీడు. ఈ సూపర్ కంప్యూటర్ భారత్కి ఎందుకు అవసరం అంటే మనం రకరకాల ఎస్పెషల్ ఆ ప్రాసెస్ని అండర్స్టాండ్ చేసుకోవడానికి, ఫర్ ఎగ్జాంపుల్ మన అవుటర్ స్పేస్ గురించి ఇంకా డీటెయిల్డ్గా స్టడీ చేయడానికి, మనకు ఆటమ్స్ ఆటమ్స్ ఆటమ్ అటామిక్ లెవెల్లో ఇంకా ప్రాసెస్ని డిఫైన్ అండర్స్టాండ్ చేసుకోవడానికి, ఎస్పెషల్గా మన ప్రధానమంత్రి గారు స్టార్ట్ చేసిన అరుణిక, ఆర్కా అనే సూపర్ కంప్యూటర్లు పరి వాతావరణానికి సంబంధించి ఇంకా ఎక్కువ స్థాయిలో మనకి ఈ- ఇది తొందరగా ఈజీగా అర్థం చేసుకోవడానికి, ముందే పసిగట్టి వాటికి సంబంధించిన ప్రణాళికలు రచించుకోవడానికి ఇవి ఉపయోగపడతాయి. మన మెయిన్గా processing speed speed of the computation speed పెరిగితే మనం ఏ ఏదైనా ఒక రియల్ టైమ్ సిస్టమ్స్ని త్వరగా మనం మోడలింగ్ సిమ్యులేట్ చేసుకోవచ్చు. కంప్యూటర్లో ముందే మనం వాటిని అండర్స్టాండ్ చేసుకొని వాటికి సంబంధించిన సొల్యూషన్స్ ముందే ఇవ్వచ్చు.
ఏవియేషన్ రంగంలో కూడా సూపర్ కంప్యూటర్లు కీలకంగా పనిచేయనున్నాయి. సూపర్ కంప్యూటర్లతో నాణ్యమైన విమానాలను తయారు చేసే అవకాశం ఉంటుంది. అలాగే అంతరిక్ష రంగంలో పరిశోధనల్లో సూపర్ కంప్యూటర్లను ఉపయోగించి శాటిలైట్లు, అంతరిక్ష నౌకలు, రోబోలు, టెలిస్కోపుల నుంచి పెద్ద సంఖ్యలో డేటాను సేకరించవచ్చు. ఉదాహరణకు చంద్రయాన్ త్రీ లాంటి ప్రయోగం జరిగింది. అక్కడి నుంచి రోవర్ పంపే సమాచారాన్ని ఇక్కడి మన శాస్త్రవేత్తలు సూపర్ కంప్యూటర్ల ద్వారా అత్యంత వేగంగా విశ్లేషించి అక్కడి స్థితిగతులను తెలుసుకోవచ్చు. నాసా ఆర్టెమిస్ మూన్ మిషన్ కు సూపర్ కంప్యూటర్ను ఉపయోగిస్తుంది. ఇవే కాదు, న్యూక్లియర్, చమురు, గ్యాస్ నిక్షేపాలపై పరిశోధనలు, ముఖ్యంగా డిఫెన్స్ సెక్టార్లో వర్చువల్ రూపంలో బాలిస్టిక్ క్షిపణులు, న్యూక్లియర్ వెపన్స్ ప్రయోగాలను పర్యవేక్షించే అవకాశం ఉంటుంది. అలాగే వ్యవసాయంలో కూడా సూపర్ కంప్యూటర్లను విరివిగా ఉపయోగించవచ్చు. భారత్ ఇప్పటికే చాలా రంగాల్లో వీటిని వినియోగిస్తోంది. అయితే కొత్తగా చేరిన మరో మూడు సూపర్ కంప్యూటర్లతో పరిశోధనలో మరింత పురోగతి సాధించాలని భారత్ భావిస్తోంది.
ముఖ్యంగా మెటీరియల్ సైన్స్, అడ్వాన్స్డ్ మెటీరియల్స్. రెండు వేల నలభై ఏడుకి భారతదేశం వికసిత భారత్గా కావాలని మన ప్రభుత్వ ఆకాంక్ష. అంటే consumption of materials, power consumption, consumption of many materials will increase many fold. వాటికి తగిన మెటీరియల్స్ని, ముఖ్యంగా అడ్వాన్స్డ్ మెటీరియల్స్ని, న్యూ మెటీరియల్స్ని డెవలప్ చేయాలి. వాతావరణ మార్పులు, తుఫాన్లు వంటి ప్రకృతి వైపరీత్యాలను ముందే ఫోర్కాస్ట్ చేయడం, రక్షణ రంగంలో కొత్త రకమైన ఆయుధాలను డెవలప్ చేయడం, సైబర్ సెక్యూరిటీ వంటి రంగాలకి సూపర్ కంప్యూటర్లు అత్యంత అవసరం. అలాగే నూతన ఔషధాలను డెవలప్ చేయడానికి, మొలిక్యులర్ ఇంట్రాక్షన్స్ని సిమ్యులేట్ చేయడానికి సూపర్ కంప్యూటర్ల పాత్ర చాలా ఉన్నది. మనం క్వాంటమ్ కంప్యూటర్స్ డెవలప్ చేయాలని ప్రభుత్వం నేషనల్ క్వాంటమ్ మిషన్ని ప్రారంభించింది. క్వాంటమ్ కంప్యూటర్ని డెవలప్ చేయడానికి సూపర్ కంప్యూటర్లు కీలకం, అత్యంత అవసరం. ప్రపంచంలో ఉన్న అత్యంత పవర్ఫుల్ సూపర్ కంప్యూటర్స్లో భారత్ ఉండడం హర్షణీయం.
గర్వకారణం.
గతంలో ప్రధాని మోదీ అమెరికాను సందర్శించినప్పుడు క్వాంటమ్ కంప్యూటింగ్కు సంబంధించి అమెరికాతో ఒప్పందం చేసుకున్నారు. దాంతోపాటు రెండు వేల ఇరవై మూడులో భారత్ నేషనల్ క్వాంటమ్ మిషన్ను ప్రారంభించింది. దీనికి కూడా సూపర్ కంప్యూటర్లు అవసరమని అంటున్నారు నిపుణులు. ప్రస్తుతం భారత్ సెమీ కండక్టర్ల తయారీ కోసం టెక్నాలజీ పరంగా వేరే దేశాలపై ఆధారపడుతోంది. ఎందుకంటే భారత్ వద్ద ఈ రంగానికి సంబంధించిన సాంకేతికత అందుబాటులో లేకపోవడమే కారణం. భవిష్యత్తులో ఈ రంగంలో రాణించాలంటే మరిన్ని ప్రయోగాలు చేయాలి. అందుకోసం ఈ సూపర్ కంప్యూటర్లు ఎంతగానో ఉపయోగపడనున్నాయి. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇప్పుడు ఎక్కడ చూసినా ఏఐ కంప్యూటర్లు, ఫోన్లే దర్శనమిస్తున్నాయి. ఈ క్రమంలో ఏఐపై పరిశోధనలను ముమ్మరం చేయడానికి ఏఐ ఐరావత్ సూపర్ కంప్యూటర్ను భారత్ ఆవిష్కరించింది. ఇది భవిష్యత్తులో మిషన్ లెర్నింగ్, డీప్ లెర్నింగ్ లాంటి వాటిపై పరిశోధనలు చేయడానికి ఉపయోగపడనుంది. దీనికి సాయం చేయడానికి ఐబీఎం కంపెనీ సహకరించేందుకు ముందుకొచ్చింది. ఇటీవల అమెరికా పర్యటనకు వెళ్లిన భారత ప్రధానికి దీనికి సంబంధించి ఆ కంపెనీతో అవగాహన ఒప్పందం కూడా చేసుకున్నారు. మొత్తంగా వేగంగా వృద్ధి చెందుతోన్న భారత్కు సూపర్ కంప్యూటర్లు అనేవి చోదక శక్తులని భావించవచ్చు. వీటి ద్వారా పెద్ద ఎత్తున పరిశోధనలు చేయడానికి వీలవుతుంది. అలాగే వాటిని విశ్లేషించి ఖచ్చితమైన సమాచారం అందిస్తే భారత ఆర్థిక వ్యవస్థకు కూడా ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే ఉపాధి పరంగా కూడా నేటి యువతకు అనేక అవకాశాలు కల్పించవచ్చు.